15వ పాసురంలో గోదాదేవి తన స్నేహితులతో కలిసి ఒక గోపిక ఇంటి ముందు నిలబడి ఇలా పిలుస్తోంది. ఈ పాసురం అంతా కూడా, ఈ 15వ పాసురం అంతా కూడా గోదాదేవికి లోపల ఉన్నటువంటి చెలికత్తెకు, అంటే ఇంకొక స్నేహితురాలికి మధ్య జరిగినటువంటి సంభాషణ. అది ఎలా ఉంటుందంటే, బయట ఉన్నటువంటి గోపికలందరూ కూడా పిలుస్తున్నారట, ఓ చెలి, తెల్లారిపోయింది, ఇంకా అలా నిద్రపోతున్నావేంటి, అదే మొద్దు నిద్ర, లేచిరా బయటికి అని వాళ్ళు పిలుస్తున్నారు. లోపల ఉన్న గోపిక అంటుంది, ఈ అర్ధరాత్రి వేళ ఈ అల్లర్లేమిటి, వెళ్ళిపోండి, నన్ను వేధించకండి అంటుంది. అప్పుడు బయట ఉన్న వాళ్ళు అంటారు, అర్ధరాత్రి కాదే, లే తెల్లారిపోయింది, కళ్ళు తెరిచి చూడు అంది. అప్పుడు లోపల ఉన్న గోపిక కొంచెం బద్ధకం వదులుచుకుని, అయితే అందరూ వచ్చారా, లెక్క పెట్టి చెప్పండి, ఈలోగా చిన్న కునుకు తీస్తాను అంటుంది. అందరూ వచ్చాము, కావాలంటే నువ్వు బయటకు వచ్చి లెక్క చూసుకో అంటుంది. సరే, వచ్చి నన్నేం చేయమంటారు అంటుంది. ఏం చేయడమేంటే, నువ్వు మర్చిపోయావా, ఆ కువలయాపీడాన్ని కుమ్మేసి మల్లిద్దరినీ కూడా మట్టి కరిపించి ఆ కంసమామను చంపినటువంటి ఆ శ్రీకృష్ణుడు ఏం చేశాడు, అమ్మా నాన్నల చెరను విడిపించాడు, అవ్వాతాతలకు రాజ్యమే ఇచ్చాడు. అలాంటి ఆ దేవదేవుని, ఆ శ్రీకృష్ణుని మనం కీర్తిస్తూ పాడుతూ వెడితే ఆయన మనని అనుగ్రహిస్తాడు కదా. ఆ శ్రీనోము నోచుకుందామని చెప్పి మనం అందరం అనుకున్నాం కదా. ఇంకా ఇప్పుడు ఇలా బద్ధకంగా నువ్వు పడుకుంటే ఎలా, లేచి బయటికి రా, మనందరం కూడా కలిసి ఆ నోము నోచుకుందాం, మేమందరం సిద్ధమై నీ వాకిటెందు నిలబడ్డాం, నువ్వు లోపల నుంచి బయటికి రా అని పిలుస్తున్నారు. సిరినోము నోచంగా హరిని వరమడగంగా పల్లె పిల్ల మేలుకో రే పల్లె పిల్ల మేలుకో. అయ్యో రామ రామ ఇది ఏమి నిదురే భామా, అయ్యయ్యో రామ రామ ఇది ఏమి నిదురే భామా. అబ్బబ్బా, అర్ధరాత్రి వేళ అల్లర్లు పెట్టొద్దు, పోపండి పోపండి, వేధించకండి. అర్ధరాత్రి కాదే అమ్మోరు తల్లి, తెల్లవారనే కనులు తెరిచి చూడమ్మా. అర్ధరాత్రి కాదే అమ్మోరు తల్లి, తెల్లవారనే కనులు తెరిచి చూడమ్మా.
అందరూ వచ్చారా? అది ముందు చెప్పు, ఆ లోపుగా చిన్న కునుకు తీస్తాను. అందరూ వచ్చారు అది నిజము తల్లి, అందరూ వచ్చారు అది నిజము తల్లి, ఒక్కసారిటు వచ్చి లెక్క చూసుకోవే, ఒక్కసారిటు వచ్చి లెక్క చూసుకోవే, తెల్లవారనే కనులు తెరిచి చూడమ్మా, కువలయా పీడాన్ని కొమ్ముతో కుమ్మి మల్లులిద్దరి గొట్టి మట్టి కరిపించి కంసమామయ్యను హింసతో చంపి అమ్మ నాన్నల చెరను విడిపించే అవ్వతాతలకును రాజ్యమే ఇచ్చే, అట్టి దేవుని గూర్చి పాడుతూ వెళ్ళి సిరినోమునోచంగ హరిని వరమడగంగా. సిరినోము హరిపూజ గిరిపుత్రి వరము, గోకులం కన్నెలకు కళ్యాణకరము, లోకులందరికిదే సౌభాగ్యప్రదము. పల్లె పిల్ల మేలుకో రే పల్లె పిల్ల మేలుకో.